ఒకటి, మీరేమో గత 6 నెలలుగా స్టాండర్డ్గా ఎన్డీఏ kutami గెలవబోతుందని చెప్తా ఉన్నారు.
అవును.
ఒకవైపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వందల కోట్ల రూపాయలు వెచ్చించి 5 ఏళ్లుగా ఐప్యాక్ టీంను పెట్టుకున్నారు. 5 ఏళ్ళు అంతకుమించి పెట్టుకున్నారు. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
వందల కోట్లు ఆయన అన్నారు, ఐప్యాక్ టీం సూచనల మేరకు కొన్ని నిర్ణయాలు ప్రభుత్వంలో కూడా తీసుకున్నానని చెప్పారు ఆయన.
అవును. అవును.
సో ఆయన ఐప్యాక్ టీంని కలిసినప్పుడు ఆయన చాలా కాన్ఫిడెంట్గా దేశమే నివ్వెరపోతుంది, 151 సీట్లకు మించి మనకు వస్తున్నాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి సార్ మీ కాన్ఫిడెన్స్ ఏంటి? ఆయన ఏం వందల కోట్ల రూపాయలు ఒక సంస్థని పెట్టుకొని ఆ సంస్థ చెప్పినట్టు 5 ఏళ్ల నుంచి నడుస్తూ కూడా ఇవాళ ఆయన ఆ మాట చెప్పినప్పుడు స్టిల్ ఎన్నికలైన తర్వాత కూడా మీరు అదే మాట మీద ఉన్నారు.
అవును. అవును. అవును.
ఏంటి మీ కాన్ఫిడెన్స్?
అంటే నేను గ్రౌండ్‌లో ఉన్నాను. నా కాన్ఫిడెన్స్ అదే. నేను గ్రౌండ్‌లో ఉన్నాను. నేనేదో ఈ అనలిస్టుల్లాగా ఏసీ గదుల్లో కూర్చొని అనలైజ్ చేసేసి గంపగుత్తగా వీళ్ళు ఇటు వేస్తారు, వీళ్ళు అటు వేస్తారు అనేది నేను చెప్పట్లా. ఏ రోజు చెప్పలేదు. ఇన్‌డెప్త్ వెళ్ళాను కాబట్టి నా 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 డేటానే నా కాన్ఫిడెన్స్.
ఓకే
మైక్రో లెవెల్ నా డేటా నా కాన్ఫిడెన్స్.
ఓకే.
గట్టిగా చెప్పగలను. మీరు కావాలంటే ఒక్కసారి సోషల్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ ఒకసారి తిరగేయండి. 1.5 ఇయర్ బ్యాకే సోకాల్డ్ అంబటి రాంబాబు, రోజా, వల్లభనేని వంశీ, నెక్స్ట్ భీమిలి నుంచి Avanthi Srinivas వీళ్ళందరూ ఓడిపోతారని చెప్పా.
Avanthi Srinivas స్టిల్ స్టిక్ అని ఉన్నారు. చాలా పరిణామాలు చేంజ్ అయ్యి ఉంటాయి కదా ఈ మధ్య.
చాలా పరిణామాలు చేంజ్ అయ్యి వాళ్ళకు అనుకూలంగా ఏం అవ్వాల.
అవలా. ఓకే.
ఇప్పుడు విడదల రజని, అక్కడ విడదల రజని ఫస్ట్ పోతుందన్నాం. కొంత ఇటు వచ్చిన తర్వాత కొంత ఆమె కొంత పర్సంటేజ్ గెయిన్ చేయగలిగింది. బట్ స్టిల్ 50-50లోనే ఉంది ఆవిడ. కానీ అంతకు ముందు అయితే ఆమె ఖచ్చితంగా పోయేది. ఇప్పుడు అయితే మాత్రం కొంత అవకాశం ఉంది కానీ బట్ ఎడ్జ్లో ఉంది. నేను పోస్ట్ పోల్లో చెప్తా.
Okay okay okay.
అయితే అసలు విషయానికి వద్దాం. ఇప్పుడు సీఎం గారి కాన్ఫిడెన్స్ ఏంటంటే ఆయన లెక్కలుంటే ఆయనకు ఉంటే ఉండొచ్చు. బట్ ఏ రాజకీయ నాయకుడు కూడాను స్వచ్ఛందంగా నేను ఓడిపోతున్నానని ముందుకు రాడు.
రాడు.
ఏ రాజకీయ ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి రాడు. అంతర్గత సంభాషణ లేదే చెప్తే చెప్పొచ్చు కానీ ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి రాడు. అలాంటప్పుడు సీఎం వచ్చాడు అనుకోండి, ఈ 151 మంది 175 మంది కాన్ఫిడెన్స్ ఏమవ్వాలి?
ఓకే.
రేపొద్దున ఏం జరుగుతుంది? ఏజెంట్లు పోలింగ్ ఎవరైతే మనకి ఎలక్షన్ కౌంటింగ్ టైంలో ఏజెంట్లు కూడా ఉంటారు కదా, ఏజెంట్లు కూడా ఉండాలి.
కౌంటింగ్ దగ్గర. ఓకే.
జనరల్గా ఏమవుతుందంటే 5 రౌండ్లు 6 రౌండ్లు చూసేసరికి కొంత వాళ్ళ క్లారిటీ వచ్చేస్తుంది, ఒక్కొక్కరు బయటకు వచ్చేస్తుంటారు.
ఏదైనా స్టిల్ అక్కడ ఇంకా టైట్ ఉంది టైట్ ఉంది అనుకునేటప్పుడు చివరి వరకు ఉంటారు. లాస్ట్ ఒక 2-3 రౌండ్ల ముందు కొంతమంది బయటకు వచ్చేస్తారు. కానీ ముందే చేతులు ఎత్తేస్తే కరెక్ట్ కాదు అనేది ఒక వ్యూహాత్మకంగా ఆయన వెళ్ళాడని నేను అనుకుంటున్నా.
అని మీరు అనుకుంటున్నారు.
అది నా విశ్లేషణ మాత్రమే. నాకున్న ground level data pre poll survey 2 times 3 times చేసాం. పోస్ట్ పోల్ కూడా ఇప్పుడు జరుగుతుంది. మనం ఎప్పుడు కూడా ఎగ్జిట్ పోల్ చేయం. ఎగ్జిట్ పోల్ అంటే ఏంటంటే మీకు కూడా చెప్తాను. మనిషి బయటకు వచ్చినప్పుడు, ఓటేసి బయటకు వచ్చినప్పుడు ఏ పార్టీకి ఓటేశారు అనేది అలా వాళ్ళు ఎలా అంత యాక్యురేట్గా చెప్పరు కూడా.
ఎందుకు చెప్తారు? చెప్పరు కదా.
తర్వాత ఆంధ్రప్రదేశ్లో భిన్నమైన పరిస్థితులు ఉన్నాయి.
బయట.
సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ ఉంది, బాగా భయపడి ఉన్నారు, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉన్నారు. దేశవ్యాప్తంగా ఎక్కడ లేని పర్సంటేజ్ వచ్చింది. అలాగే ఇది కూడా ఉద్దండులు, రాజకీయ ఉద్దండులు, రాజకీయ బీభత్సమైన విశ్లేషకులు కూడా అంతుపట్టడం లేదు. అందుకే ముందు రోజు ఒక మాట మాట్లాడుతున్నారు, మీరు జాగ్రత్త గమనించండి. ముందు రోజు ఒక మాట మాట్లాడుతున్నారు, ఇంకో ఛానల్లో ఇంకో ప్లాట్ఫామ్లో ఇంకో మాట మాట్లాడుతున్నారు.
ఛానల్కి అనుకూలంగా మాట్లాడేస్తున్నారు.
కానీ ఎవరు కూడా, నేను అందుకే ఫస్ట్ నుంచి మనం చెప్తుంది మనం స్టిక్ ఆన్ అయ్యాను అని చెప్తున్నా.
అవును.
మన మైక్రో లెవెల్ డేటా ప్రకారం తాజా రాజకీయ పరిణామాలు కానీ తాజా ఎన్నికల సరళిని కూడా విశ్లేషించుకున్న తర్వాత నేను గతంలో కూడా చెప్పాను, 108 నుంచి 120 వరకు వస్తాయని చెప్పారు.
ఇవాళ కూడా అంతేనా లేదా పెరిగిందా తరిగిందా?
110 అనేది ఒక, నేనైతే ఎగ్జిట్ పోల్ టైంలో చెప్తాను, సారీ పోస్ట్ పోల్ సర్వే విషయంలో చెప్తాను, జూన్ 1లోనే చెప్పాలి, ఎందుకంటే ఈసీ నిబంధనలు ఉన్నాయి కాబట్టి పోస్ట్ పోల్ అనేది నేను తర్వాత చెప్తాను.
గ్యారంటీడ్.
కానీ నేను గతంలో స్టిక్ ఆన్ అయిన దానికి నేను ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాను. 110 వరకు అలయన్స్కి వచ్చే ఛాన్స్ ఉన్నాయి. వేవ్ అనేది ఇక్కడ చూస్తున్నాం, స్టిల్ చూస్తున్నాం. 130+ వచ్చినా మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు, 130, 135+ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. దాని మీద నేను స్ట్రిక్ట్గా ఉన్నా.
ఓకే ఓకే,
అది సీఎం అంటే ఆయన అది ఒక రాజకీయము,
అదేలేండి. అంటే ఇంకా కాన్ఫిడెన్స్ లూజ్ కాకుండా చూసుకోవటమే ప్రధానంగా.
నాయకుడు కాకూడదు కదా, నాయకుడు కాకూడదు.
అదే.
ఇప్పుడు ఏంటంటే నా బృందానికి నేను ఏదో ఒకటి ఇది ఇవ్వాలి, బూస్ట్ ఇవ్వాలి, సపోర్ట్ ఇవ్వాలి. అదర్వైజ్ అందరూ నెమ్మదిగా జారుకుంటారు.
అంతే కదా.
సరే, ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత జారుకునే వాళ్ళు ఎలానే జారుకుంటారు, అది వేరే విషయం. కానీ ఇప్పుడే కాడిపడేయను కరెక్ట్ కాదు కదా.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ప్రధానంగా వీళ్ళు వైఎస్ఆర్సీపీ ఇంత కాన్ఫిడెన్స్ వ్యక్తం చేయటం వెనక 2-3 రీజన్స్ ప్రధానంగా చెప్తున్నారు. ఒకటి, పోలింగ్ అత్యధికం నమోదైంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మనం గెలిపించుకోకపోతే ఈ పథకాలన్నీ ఆగిపోతాయన్న భయంతో పరిగెట్టుకొచ్చి పోలింగ్ చేశారు ప్రతి ఒక్కరు అనేది చెప్తున్నారు సార్. ఎంతవరకు అది? అసలు పోలింగ్ శాతం పెరిగితే ఎట్లా లెక్కేసుకోవాలి మనం?
అంటే పోలింగ్ శాతం గత ఎన్నికలు పరిశీలిస్తే మీకు దేశవ్యాప్తంగా పరిశీలించినప్పుడు పోలింగ్ శాతం పెరిగిన ప్రతి చోట ఏం గెలిచేయలేదు.
ఓకే.
పోలింగ్ శాతం పెరిగిన ప్రతి చోట కూడా ప్రతిపక్ష పార్టీ కానీ ఏం గెలిచిన సందర్భాలు అలాగే ఉన్నాయని కూడా చెప్పలేం.
హ్మ్. హ్మ్.
మీకు వెస్ట్ బెంగాల్ తీసుకోండి, మళ్ళీ రిటైన్ అయింది కదా, పోలింగ్ పర్సెంట్ పెరిగింది అక్కడ.
హ్మ్. అవును.
తగ్గిన చోట ఖచ్చితంగా అధికార పార్టీ వస్తుందని, పెరిగిన చోట ప్రతిపక్ష పార్టీయే వస్తుందనేది అక్కడ అలా అలా గంపగుత్తగా వేసేయటానికి లేదు.
లేదు.
నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 ఏంటంటే, ఇంకోటి మీరు ఏం అడిగారు?
అదే సార్. పథకాలు ఆగిపోతాయన్న భయం.
భారీ పోలింగ్ జరిగినప్పుడు ఇది పథకాలు ఆగిపోతున్నాయని, అంత భారీ పోలింగ్ జరిగింది అనేది మీరు ప్రభుత్వానికి మద్దతుగా వచ్చాము అంటున్నారు.
భారీ పోలింగ్. హ్మ్. హ్మ్. వాళ్ళ అంచనా సార్. వచ్చామంటున్నారు.
అలా అలా ఎలా మీరు చెప్తారు?
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్ నుంచి లక్షలాది మంది వెళ్ళారు, అందరూ చూశారు.
హ్మ్. వెళ్ళారు. హ్మ్.
సరే, ఎన్ని లక్షల మంది వెళ్ళారు, ఎన్ని వేల మంది వెళ్ళారు అనేది మనకు తెలియదు, ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు కేవలం వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయడానికి వెళ్తారా?
హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు అరెస్ట్ టైంలో ఎంత గ్యాదర్ అయ్యారు? స్వచ్ఛందంగా గ్యాదర్ అయ్యారు, అవునా?
నాకు సార్ అవును. నాకనిపిస్తుంది. అవును.
నిరుద్యోగ యువత ఉంది రాష్ట్రంలో, నిరుద్యోగ యువత ఉంది.
హ్మ్. హ్మ్.
నిరుద్యోగ యువత ఉండేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే, మేము ఏమీ లేకుండా కదా హైదరాబాద్ రావాల్సి వస్తుంది, అదేదో మాకు అక్కడే ఉంటే మేము అక్కడ ఉద్యోగాలు చేసుకుంటాం కదా.
హ్మ్. హ్మ్. కరెక్ట్ కదా!
చాలా నిరుద్యోగ యువత చాలా కసిగా ఉంది.
ఓకే.
వీళ్ళే మరొక 10 మందిని 15 మందిని తీసుకెళ్లారు,
హ్మ్. అవును.
ఇనిషియేట్ చేశారు.
అవును.
ఆ యువతంతా కూడా మెయిన్ జనసేన వైపు ఉంది రాష్ట్రంలో.
హ్మ్. అవును.
జనసేన ఎన్నికల రోజు చాలా ఫిక్స్డ్గా స్టాండ్ అయింది.
స్టాండ్ అయింది. ఓకే.
వాళ్ళకున్న 6,000 7,000 ఓట్లు కూడాను వాళ్ళు పడ్డాయి, గంపగుత్తగా టీడీపీ పడ్డాయి.
హ్మ్. హ్మ్.
పడ్డంతో పాటు వాళ్ళు కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేశారు, చాలా మందిని పోలింగ్ బూత్లు తీసుకొచ్చారు.
హ్మ్. ఓకే. తీసుకొచ్చారు. కరెక్ట్ మీరన్నది.
We have observed.
హ్మ్. అవును. అవును. సార్ ఇప్పుడు మహిళలు పెద్ద సంఖ్యలో ఓటేశారు.
నెక్స్ట్ మీకు సారీ అడ్డొస్తున్నాను.
హ్మ్.
తర్వాత ప్రభుత్వ పథకాలు బాగున్నాయంటే కొంత రిలాక్స్ అవుతారు, కానీ మీకు వచ్చేసి మళ్ళీ మద్దతు తెలుపుతామని వచ్చేసే మనుషులు అయితే ఇప్పుడు ఎవరు లేరు.
ఆ! లేరు.
అన్రెస్ట్గా ఉండి ఏదో కసిగా ఓటేస్తున్నాం, ఒక ఉద్యమంలా చేస్తున్నాం అనేది వచ్చినట్టయితే కనిపిస్తుంది.
ఎస్పెషల్లీ సార్ మీరన్నట్టుగా హైదరాబాద్ నుంచి వాడు ఎళ్ళాడంటే వాడికి పథకాలేమి ఉండవుగా.
అవును,
హైదరాబాద్‌లో ఉంటాడుగా. కానీ రాష్ట్రం ఏమైపోతుందని ఒక బెంగతో ఎక్కువ మంది ఎళ్లారని నాకనిపించింది.
అది ఒకటి. తర్వాత అవును వచ్చారు.
దేశ విదేశాల నుంచి వచ్చారు సార్ ఈసారి.
అదే నేను అసలు అది అప్రస్తుతం అంటే నేను చెప్పకూడదు, నేనే ఒక 40,000 ఖర్చు పెట్టుకుని వెళ్ళాను.
<chuckles>
తర్వాత యుఎస్ నుంచి ప్రతి ఒక్కరు, నాకు ఒక డాక్టర్ నిన్న ఎయిర్పోర్ట్లో కలిశారు, ఒక డాక్టర్ కలిశారు.
హ్మ్.
వాళ్ళ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉంటారంట, వాళ్ళంతా కూడా జనసేన సపోర్ట్ అంట.
ఓహ్!
సరే, కోయిన్సైడ్ అయింది, వాళ్ళు కలిశారు. వాళ్ళ ప్రతి ఒక్కరు 3 లక్షలు 4 లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చారు. వాళ్ళు ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు,
అంతే కదా!
తర్వాత ఇక్కడ వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు, ఇదంతా కూడా లెక్కలు తేడానికి కొంచెం టైం పడుతుంది.
అవును. హ్మ్.
Definitely game over.
Game over.